రాజు చూడు.
శ్రిత కమల కుచకుండల అమ్మో కుచకుండల అమ్మో కుచ నవారనుకున్నావా నా వేలనుకున్నావా? రాట కట్టి కొట్టించేయగల ఏదో నా కొడక దగ్గర. రే అప్పుడు ఇప్పుడు ఆ గుడి వీధిలో ఇరవై నాలుగో నెంబర్ ఇంటి సంగతి ఏం చేసావురా?
అడుగుదాం అనుకున్నానండి, అమ్మగారు ఆ ఇంటికి వచ్చారండి.
అమ్మో అమ్మగారు వస్తే అడగకూడదు. మరి ఆ గాంధీనగరంలో ముప్పై నాలుగో నెంబర్ ఇంటి సంగతి?
ఆవిడ సంగతే అడుగుదాం అనుకున్నానండి, దాని మొగుడు వచ్చాడండి.
అమ్మో మొగుడు వస్తే అడగకూడదు. చూడు, వాళ్ళ మొగుడు వల్ల మనకి, మన పళ్ళాల వల్ల వాళ్ళకి ఏ కష్టం రాకూడదు. అది మొదటి సూత్రం, తర్వాతే మన సుఖం. ఇందాకల్లా కాళ్ళు లాగా చంపేస్తాను యాదవా. కూర్చోకు. ఏయ్ ఏయ్ ఇలా లా. ఏయ్ ఎవడా నువ్వు? ఆసుపత్రి ముందు అనాథ పేషెంట్ లాగా నా ఇంటి చుట్టూ తిరుగుతున్నావు?
మోహిని గారు మీకు ఈ జాబ్ ఇచ్చారండి. బాబు గారు అంటే మీరేనా అండి?
బాబు గారు అంటే మామూలు బాబు గారు కాదు, అయ్యి బాబోయ్ గారు.
వెళ్ళు. రే ఇది పచ్చి ప్రేమలాగా రా, సందేహం లేదు. ప్రియ, రే మీ అమ్మగారు ఎక్కడున్నారా?
బంగళాకి ఆ పక్కన ఉన్నారండి.
ఆహా, అయితే ధైర్యంగా చదువుకోవచ్చు. ప్రియమైన బాబు గారికి. ఒరే అప్పుడు ఈ బాబు నేనే అంటారా?
కొంచెం ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి.
మీరు ప్రతిరోజు ఉదయాన్నే పరిగెడుతూ ఉంటే నా గుండెల్లో పూలరథం పరిగెడుతున్నట్టుగా ఉంది.
ఆహా ఆహా,
మీ అందం, మీ ఆరోగ్యం, మీ ఛాతీ
మరేం డౌట్ లేదండి, ఆ మోహిని మిమ్మల్నే లవ్ ఆడిందండి.
నా మనస్సు మీకేనాడో అంకితం చేశాను.
అయ్యి బాబోయ్, ఆపేయండి, ఇది నిఖార్సైన ప్రేమేనండి, ఇక ఆలస్యం చేయకండి, అసలే రోజులు బాగాలేవు
ఒరే nineteen forty two forty three forty ఫోర్లో అమ్మాయిలు.
బాబు. వాళ్ళందరూ ఇప్పుడు అమ్మమ్మలు అయిపోయి ఉంటారు. ముందు ఈ పిల్ల సంగతి చూడండి, లేకపోతే ఈమెకి ఫిఫ్టీ ఫైవ్ వచ్చేస్తాయి.
ఒరేయ్, ఈ విషయం అమ్మగారికి తెలియకుండా కాపాడే బాధ్యత నీది.
చెప్తాం ఈ శుభ సందర్భంలో.
తెలిసిందంటే నేను చంపేస్తాను.